రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో మిథున రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మిథున రాశి వారికి ఈ ఫిబ్రవరి మాసంలో మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. అనగా నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ సానుకూల ఫలితాలని, శుభ ఫలితాలని, అవకాశాలను అందిస్తుండగా, నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ కొన్ని ఇబ్బందుల్ని, ఆటంకాలని, కష్టాలని ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో మిథున రాశి వారికి అనుకూలంగా సంచరించేటువంటి గ్రహాల వల్ల వాటి వల్ల వచ్చేటువంటి లాభాలను కనుక పరిశీలిస్తే, ప్రధానంగా తృతీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఫిబ్రవరి నెల పదమూడు తర్వాత భాగ్యభావం అయినటువంటి కుంభరాశిలోనికి ప్రవేశించడం వల్ల తండ్రి గారి ఆరోగ్యం కుదుటపడుతుంది. తండ్రి గారి నుంచి మీకు పూర్తి సహకారం అందుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. ప్రభుత్వం నుంచి రావ రావాల్సినటువంటి ఆదాయాన్ని అందుకుంటారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు రావడానికి ఎంతగానో అనుకూల వాతావరణం కనిపిస్తుంది. ఈ రకంగా తొమ్మిదవ భావంలో కుంభరాశిలో రవి సంచారం మిథున రాశి వారికి పూర్తిగా అధికారుల యొక్క అభినందనలు, అధికారుల యొక్క సహకారం, తండ్రి సహకారం, ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయాన్ని అందుకోవడం, రాజకీయ నాయకులకు పదోన్నతులు రావడానికి ఎంతగానో అనుకూల వాతావరణం ఉందని చెప్పవచ్చు. ఇక జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు ఫిబ్రవరి నెల పదకొండు వరకు అష్టమ భావంలో మకర రాశిలో సంచారం కొనసాగించడం వల్ల ఈ కుటుంబంలో మీరు నూతన కార్యక్రమాలు అనగా శుభ కార్యక్రమాలు లేదా ఇతరత్ర విందు వినోదాలు కార్యక్రమాలు నిర్వహించి సంతోషంగా ఉండగలుగుతారు. కుటుంబ అవసరాల కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. అలాగే కొత్తగా మీరు ఏదైనా వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటే ఈ ఫిబ్రవరి మాసం మీకు అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ఉన్న వ్యాపారాలు విస్తరించుకోవడానికి బ్యాంకు నుంచి రావాల్సిన ఆదాయం కానీ, లేకపోతే ఇతర రుణ సదుపాయం కానీ, మీకు రావాల్సిన ఆదాయం కానీ ఈ మాసంలో చేతికి అందడానికి ఈ బుధుడు ఎంతగానో సహకరిస్తాడు అని చెప్పుకోవచ్చు. ఇక అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శని భగవానుడు భాగ్యంలో కుంభరాశిలో సంచరించడం వల్ల మీకు అష్టమ శని దోషం పూర్తిగా తొలగిపోతుంది. ఈ మీ ఫిబ్రవరి మాసంలో మిథున రాశి వారికి మీకు ఎంత కష్టపడతారో ఆ కష్టానికి తగినటువంటి ఫలితాన్ని మీరు అందుకోగలుగుతారు. మీ శ్రమకు, మీ ప్రతిభకు, మీ కష్టానికి తగినటువంటి గుర్తింపు కూడా మీరు అందుకోగలుగుతారు. పనివార సఖ్యతతో మీరు అనుకున్న కార్యక్రమాలంతా కూడా పూర్తి చేసుకోగలుగుతారు. చిన్న చిన్న ఉద్యోగాలు చేసే వారికి కూడా నూతన అవకాశాలు రావడానికి ఎంతగానో అవకాశం కనిపిస్తుంది. అలాగే దశమ భావంలో మీనరాశిలో ఎప్పటి నుంచో రాహు సంచారం కొనసాగుతుంది. ఈ రాహు దశమ భావంలో సంచరించడం వల్ల నూతన కార్యక్రమాలంతా కూడా సానుకూలంగా ముందుకు సాగుతాయి. విదేశీ వ్యవహారాలు కానీ, లేదా విదేశాలకు సంబంధించిన వ్యాపారాలు కానీ, విదేశాల్లో విద్య కానీ, విదేశాల్లో నూతన ఉద్యోగాలు కానీ మీకు అనుకూలంగా ఉంటుంది. ధైర్యంగా మీరు చేసే కార్యక్రమాలంతా కూడా ప్రశాంతంగా ఉంటాయి. అధికారుల అండదండలతో మంచి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. మిథున రాశి వారికి ఈ రవి భగవానుడు, బుధుడు, శని, రాహువు ఈ నాలుగు గ్రహాలు కూడా అనుకూలంగా సంచరిస్తున్నాయి. ఎక్కువ సుఫలితాలని, లాభాలని అందించే వాతావరణం కనిపిస్తుంది. అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో మిథున రాశి వారికి కుజుడు, గురువు, శుక్రుడు, కేతువు నాలుగు గ్రహాలు కూడా ప్రతికూలంగా సంచరిస్తూ కొన్ని కొన్ని నిరాశల్ని, ఆటంకాల్ని అందించే వాతావరణం కనిపిస్తుంది. ఇందులో ప్రధానంగా షష్టమ లాభాధిపతి అయినటువంటి కుజుడు జన్మరాశిలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల పోటీ ప్రపంచంలో మీరు కాస్త వెనకడుగు వేస్తారు. ముఖ్యంగా పరీక్షల్లో మీరు అనుకున్నంత ఫలితాలు పొందలేకపోతారు. అలాగే ఆదాయం కూడా మీకు అనుకున్నంతగా రాకపోతుంది. ఏవైనా కోర్టు వ్యవహారాలు కానీ ఇతరత్ర వివాదాలు ఉంటే అవన్నీ మళ్ళీ వాయిదా పడేటువంటి అవసరం కనిపిస్తుంది. భూముల నుంచి కానీ వాహనాల వాహనాల నుంచి కానీ పెద్దగా మీరు అనుకున్నంతగా ఫలితాలను పొందలేకపోతారు. ఇక సప్తమ దశమాధిపతి అయినటువంటి గురువు వ్యయములో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. అందులో కూడా వక్రాన్ని తొలగి ఆయన వృషభ రాశిలో సంచరించడం వల్ల మీకు పని భారము పెరుగుతుంది, అధికమైనటువంటి దుబారా ఖర్చులు పెరుగుతాయి. అలాగే సమాజంలో కొంతమంది వ్యక్తులతో అభిప్రాయ భేదాలు రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. మీ విద్యా సంబంధమైనటువంటి విషయాలంతా కూడా కాస్త కుంటుపడేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అలాగే సమాజంలో కొంతమంది వ్యక్తులతో అభిప్రాయ భేదాలు కానీ లేకపోతే వారితో మనస్పర్ధలు కానీ రావడానికి అవకాశం ఉంటుంది. ఖర్చులు మితిమీరిపోయి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది ఈ వ్యయములో గురువు యొక్క సంచారం. అలాగే వ్యయాధిపతి మరియు పంచమాధిపతి అయినటువంటి శుక్రుడు దశమ భావంలో మీనరాశిలో సంచారాన్ని కొనసాగించడం వల్ల స్త్రీలతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో స్త్రీల యొక్క సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. ఆ రకంగా మీరు ఒంటరిగా పోరాటం చేస్తూ మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలు అనగా వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ కూడా మీరు ఒంటరి పోరాటంతో పూర్తి చేయాల్సి ఉంటుంది. స్వయం శక్తితో మీరు సాధించేటువంటి విషయాలు కూడా మీకు అనుకున్నంతగా ఫలితాన్ని అందించలేకపోయేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అలాగే చతుర్థ భావంలో కన్యారాశిలో కేతు సంచారం కుటుంబపరమైనటువంటి కాస్త నిరాశను అందిస్తుంది. కుటుంబ సభ్యులు కాస్త దూర ప్రాంతాలకు వెళ్ళడం కానీ, లేకపోతే వారు లేనటువంటి లోటును మీరు తలుచుకుని బాధపడేటువంటి పరిస్థితి కానీ, కుటుంబం కోసం ఏదో మీరు చేయాలనుకుని ఏదో చేయలేనటువంటి ఒక నిస్సహాయ స్థితిని కానీ మీరు ఈ మాసంలో పొందేటువంటి వాతావరణం ఈ మిథున రాశి వారికి కనిపిస్తుంది. ఈ రకంగా మిథున రాశి వారికి ఈ కుజుడు, గురువు, శుక్రుడు, కేతువు నాలుగు గ్రహాలు ప్రధానంగా కూడా మీకు పూర్తిగా ప్రతికూల ఫలితాలను అందించేటువంటి పరిస్థితుల్లో తప్పనిసరిగా ఈ గ్రహాలకు మీరు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి ఆవశ్యకత కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో మిథున రాశి వారు తప్పనిసరిగా చతుర్థ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి, గణేశాష్టకం చదువుకోండి. అలాగే దశమ శుక్ర దోషం నుంచి బయటపడడానికి శుక్రవారం రోజు లక్ష్మీ అమ్మవారిని సందర్శించి అమ్మవారికి అక్కడ అందుబాటులో ఉన్నటువంటి పూజాది కార్యక్రమాలు అనగా అర్చన కానీ అభిషేకం కానీ నిర్వర్తించండి. సో అమ్మవారికి మహాలక్ష్మి అష్టకం కానీ కనకధార స్తోత్రం కానీ రోజు చదువుకోండి. ఇక వ్యయంలో ఉన్నటువంటి గురుదోషం నుంచి బయటపడడానికి దక్షిణామూర్తి శ్లోకాలు చదవండి, దక్షిణామూర్తి స్వామిని సందర్శించండి. అలాగే ఒక కేజీ శనగలను గురువులకు కానీ పేదవారికి కానీ గురువారం రోజు దానం చేయండి. అలాగే అలాగే జన్మరాశిలో ఉన్నటువంటి కుజదోషం నుంచి బయటపడడానికి నిత్యం సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి అభిషేకం నిర్వర్తించండి. ఈ రకంగా చెప్పినటువంటి పరిహారాలన్నీ కూడా స్వీకరిస్తూ, పరిహారాలన్నీ పాటిస్తూ, చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసానికి గాను మిథున రాశి వారు ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.